సప్తసాగరాలు దాటే సినిమాతో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది rukmini వసంత్. ఇటీవలే కాంతారా చాప్టర్ వన్ సినిమాతో మరింత ఫాలోయింగ్ తెచ్చుకుంది. అయితే ఆమె చేసిన ఇన్స్టా పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆమె పేరుతో జరిగే మోసాల గురించి బహిరంగంగా వార్నింగ్ ఇచ్చింది. గత కొన్ని రోజులుగా ఆమె పేరుతో ఓ వ్యక్తి ఇతరుల్ని కాంటాక్ట్ అవుతున్నారట. ఆ వ్యక్తి ఫలానా ఫోన్ నెంబర్ ద్వారా అచ్చం తనలాగే మాట్లాడుతూ సినీ ప్రముఖులను, సన్నిహితులను కన్ఫ్యూజ్ చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందని తెలిపింది. ఆ నెంబర్ తనది కాదని, ఈ నెంబర్ నుండి ఫోన్ లేదా మెసేజ్ వస్తే స్పందించవద్దని, తన పేరును ఉపయోగించడం, ఫేక్ వాయిస్తో ఇతరులను మోసం చేయడం ఇదంతా సైబర్ నేరమని, ఇందులో ఎవరి ప్రమేయమున్నా వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని అన్నారు. తన అభిమానులు, ఫాలోవర్స్ ఎలాంటి డౌట్ వచ్చినా తనను లేదా తన టీంను నేరుగా సంప్రదించాలని, మోసాలకు గురికాకుండా జాగ్రత్తగా ఉండాలని తెలిపింది. rukmini వసంత్ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఆమె ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కాంబోలో వస్తున్న డ్రాగన్ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe our channel.